హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఆత్మదేవ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని కృప తోడయుండునుగాక. ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఒక వాక్యాన్ని చదువుకొని మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగుదాం. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరుచుడి. ఆమెన్. ప్రభునందు ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని ప్రజలారా, అపోస్తులుడైన పౌలు సంఘానికి ఈ మాట తెలియచేస్తూ ఉన్నారు. మీ దేహము దేవుని వలన మీకు ప్రసాదించబడి ఉన్నది గనుక మీ యొక్క దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. నిజమే ప్రియులారా, మనం హృదయం అనే ఆలయము అపవిత్రమైనదిగా ఉన్నట్లయితే అందులో దేవుడుండడు. మన హృదయము దేవుని ఆలయముగా మార్చబడి పరిశుద్ధముగా ఉంచుకున్నట్లయితే మన హృదయం అనే దేవాలయము పరిశుద్ధాత్మకు నిలయముగా ఉంటుందని దైవజనుడు పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరుచుడి. క్రీస్తు పరలోకమును విడిచి భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకములో శరీరధారిగా ఆయన జీవించి ఒక మనుష్యుడు ఏ విధముగా భక్తి చేస్తే ఆ భక్తిని దేవుడు స్వీకరిస్తాడు, పవిత్రతను కాపాడుకుంటే పరిశుద్ధాత్ముడు ఎవరిలో నివసిస్తాడు? మీ హృదయం అనే దేవాలయాలు పరిశుద్ధముగా ఉన్నాయా, అపవిత్రముగా ఉన్నాయా అని తెలియచేయటానికి తెలియని ప్రజల మధ్యకు పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి సిలువలో ఆయన ప్రాణం పెట్టి మనందరికీ జన్మకర్మ పాపముల నుండి విడుదలనిచ్చి ప్రాయశ్చిత్తము చేసి మనల్ని విలువైన రక్తము చేత కొనుక్కొని మనల్ని కడిగి పరిశుద్ధపరిచి పరిశుద్ధాత్మకు ఆలయముగా మనల్ని ఆయన తీర్చిదిద్ది ఉన్నాడు. ఆయన జీవితములోనికి మనము చూచినట్లయితే ఆయన ఈ లోకములో జీవించినంత వరకు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ పరిశుద్ధముగా బ్రతుకుతూ పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన భక్తిని కొనసాగిస్తూ అనేకులకు ఆయన మాదిరిని ఉంచి వెళ్ళిన దేవుడు, మాదిరిని చూయించిన మహనీయుడు. గనుక నా ప్రియ దైవ జనాంగమా, నువ్వు ఒకవేళ క్రీస్తును కలిగి అపవిత్రమైనవి నీ నోటిలో ఉంటే నీ హృదయం అనే దేవాలయము అపవిత్రమై ఉన్నదని గుర్తెరుగుము. నీ నోటిలో అపవిత్రమైనది పోసినట్లయితే నీవు అపవిత్రుడవని గుర్తుంచుకో. చాలామంది దేవుని బిడ్డలమంటారు, మందిరానికి వెళుతున్నామంటారు, తన హృదయాన్ని అపవిత్రపరుచుకుంటారు, తన నోరును అపవిత్రపరుచుకుంటారు, తన మనస్సును మాలిన్యపరుచుకుంటారు. ప్రియులారా, అటువంటి జీవితము దేవునికి ఇష్టముండదు. అందుకనే పౌలు గారు వీటన్నిటిని గుర్తెరిగి మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి ఉన్నది, మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయం అని ఉన్నదని మీరు ఎరగరా? ఎన్నాళ్ళ వరకు మీరు అజ్ఞానముగా బ్రతుకుతారు? ఎన్నాళ్ళ వరకు మీరు గుడ్డి భక్తిని చేస్తారు? ఎన్నాళ్ళ వరకు అవివేకులై ఉంటారు? మీ హృదయం అనే ఆలయాన్ని పరిశుద్ధముగా పరిశుద్ధాత్మకు నిలయముగా ఉండాలి అంటే ఈ లోకములో ఉన్న మాలిన్యం ఏది నీలో నీ బ్రతుకులో ఉండకూడదని సెలవిస్తూ ఉన్నాడు. చాలామంది తన యొక్క దేహాలను అపవిత్రమైన నృత్యాలు చేస్తూ, నాట్యాలు చేస్తూ, డ్యాన్సులు వేస్తూ, రకరకాల కోతి చేష్టలు చేస్తూ, కుప్పిగంతులు వేస్తూ ఉంటారు ప్రియులారా. అటువంటి వారితో పౌలు గారు చెబుతూ ఉన్నాడు, మీ దేహము దేవుని మహిమ కోసమని చెబుతూ ఉన్నాడు. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అని పౌలు సంఘానికి మాట తెలియచేస్తూ ఉన్నాడు. చాలామంది సినిమా పాటలకు, బ్రేక్ డ్యాన్సులకు, అపవిత్రమైన పాటలకు, అపవిత్రమైన వాటి ముందర కుప్పిగంతులు వేస్తూ, బ్రేక్ డ్యాన్సులు వేస్తూ, డిస్కో డ్యాన్సులు వేస్తూ వీరు వారి యొక్క దేహాలను దేవునికి మహిమకరముగా ఉంచుకోక అపవిత్రముగా చేసుకుంటున్నారు. అటువంటి ఉద్దేశాలన్నిటినీ పౌలు గారు గుర్తెరిగి సంఘముతో ఈ మాట చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, నిజమే, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి, దేవుణ్ణి ఘనపరచండి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినది గనుక అది పరిశుద్ధాత్మకు మాత్రమే ఆలయముగా ఉన్నట్లయితే నీ ఇంటికి ఏ కీడు రాదు, ఏ శోధన రాదు, ఏ అపాయము రాదు. ఒకవేళ వచ్చిన వాటన్నిటి నుండి నీ హృదయం అనే ఆలయము పరిశుద్ధాత్మ నిలయముగా ఉంది గనుక నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నిన్ను తప్పిస్తాడు, కాపాడుతాడు, నీకు సహాయము చేస్తాడు. పరిశుద్ధాత్ముడు నీ హృదయం అనే ఆలయములో ఉంటే అపవిత్రమైనది ఏది నీ ఇంటిలో, నీ ఒంటిలో, నీ హృదయములో ఉండదని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. మంచిది ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరు మీ దేహములతో పరిశుద్ధాత్మకు ఆలయమై ఉండండి. మీరు మీ సొత్తు కారు గనుక, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహాల చేత దేవుణ్ణి మహిమపరచండి. అపవిత్రమాటి అపవిత్రమైన వాటికి, అసహ్యమైన వాటికి, హేయమైన వాటికి దూరంగా ఉండండి. పరిశుద్ధ జీవితమును జీవించండి, పవిత్రముగా బతకండి. పరిశుద్ధాత్మ చేత మీరు నడిపించబడాలని ప్రభు యొక్క జీవితాన్ని మన ముందు పెట్టుకొని బ్రతకాలని మరి ఒకసారి తెలియచేస్తూ ఉన్నాను. ఈ మాటలు మనందరి హృదయంలో దేవుడు స్థిరపరచునుగాక. ఆమేన్.
చిన్న ప్రార్థన ప్రియులారా. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడు అని సెలవిచ్చావు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినది గనుక మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమైన ఉన్నదని నీ లేఖనము సెలవిస్తూ ఉంది. మా హృదయం అనే ఆలయాన్ని పవిత్రముగా, పరిశుద్ధముగా, పరిశుద్ధాత్మునికి ప్రభా నిలయముగా నిలబెట్టుకునే జ్ఞానమును, తెలివిని, ఆత్మ నడిపింపును దయచేయి. మా దేహము చేత సమస్తము నీ నామ ఘనత మహిమ కోసము చేయగలిగిన సమయోచితమైన కృపను అనుగ్రహించి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించండి. శాంతి, సమాధానము, నెమ్మది లేని బిడ్డలకు సహాయము చేయండి. రోగులను ముట్టి బాగు చేయండి. మంచి కార్యాలు తలపెడుతున్న బిడ్డలకు తోడుండి సఫలము చేయమని ఏసునామాన ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. May God bless you.